అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడంతో అక్కడి భద్రతా పరిస్థితిపైన అధికారులు దృష్టి సారించారు. కుకీ మైతేయి తెగల మధ్య ఘర్షణల కారణంగా ఉద్రిక్తపూరితంగా మారినటువంటి మణిపూర్లో అక్కడ అక్రమ కార్యకలాపాలని అధికారులు ఉక్కుపాదంతో అణచేస్తున్నారు. ఆ క్రమంలోనే మణిపూర్ పోలీసులు గురువారం రాత్రి 5 వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. కారణం, వాళ్ళు AK-47 లాంటి ఆధునిక తుపాకులు ధరించి ఫుట్బాల్ ఆడడమే. ఈశాన్య భారత ప్రాంత రాష్ట్రం మణిపూర్లో ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది. యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ లాంటి సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియోకి విస్తృతమైనటువంటి ప్రాచుర్యం లభించింది. కాంగ్పోక్పి జిల్లా కే గామ్నోంపాయ్ గ్రామంలో 10-15 మంది వ్యక్తులు ఫుట్బాల్ ఆడారు. అయితే వాళ్ళ చేతుల్లో ఫుట్బాల్ లేదు, దానికి బదులుగా వాళ్ళు అసాల్ట్ రైఫిల్ ధరించి ఉన్నారు. ఈ చర్య 1959 నాటి ఆయుధాల చట్టాన్ని ఉల్లంఘించడమేనని పోలీసులు స్పష్టం చేశారు. దాంతో వాళ్ళు తక్షణం చర్యలు తీసుకున్నారు. ఫుట్బాల్ గ్రౌండ్లో తుపాకులు ధరించి ఫోజులు ఇచ్చిన వాళ్లలో 5గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. సంబంధిత సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. అసలు వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఉగ్రవాదులతో సంబంధాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. బహిరంగంగా ఆయుధాలని అక్రమంగా ప్రదర్శించినటువంటి సంఘటనలో ఇంకా ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో కూడా పోలీసుల యొక్క దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మణిపూర్లో చాలామంది అతివాదుల దగ్గర ఉండేటువంటి ఆయుధాల తనిఖీ సరిగ్గా జరగడం లేదనేటువంటి ఆందోళనలు ఉన్నాయి. మారణాయుధాలని బహిరంగంగా ప్రదర్శిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి వాళ్లపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఢిల్లీ మెయితీ కోఆర్డినేటింగ్ కమిటీ, అలాగే మెయితీ హెరిటేజ్ సొసైటీ లాంటి సంస్థలు ఇప్పటికే పిలుపునిచ్చాయి. మణిపూర్లో ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించినటువంటి నేపథ్యంలో కేంద్రం అక్కడ భద్రతను పటిష్టం చేసింది. చట్ట వ్యతిరేక ముఠాలను పట్టుకోవడానికి అదనపు బలగాల్ని మోహరించింది. రాష్ట్రంలో చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి సంస్థల నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకుంటామని, రాష్ట్రంలో సాధారణ పరిస్థితిని పునరుద్ధరిస్తామని, పౌరుల భద్రత రక్షణలే తమకు తొలి ప్రాధాన్యమని కేంద్ర రక్షణ శాఖ పునరుద్ఘాటించింది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.